ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే గౌరీ యోగం కారణంగా ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టడం ఖాయం. సో ఎందుకు అంటే ఈ రాసుల్లోకి శని మీనరాశిలోకి తిరోగమనం చెందుతుంది. సో అందుకే గౌరీ యోగం రాబోతుంది. వాటిలో మేషరాశి వాళ్ళకైతే జూలై చివరి వారంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వారం ప్రారంభంలో మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. వ్యాపారస్తులకు లాభాలుంటాయి. ఉద్యోగస్తులకు ప్రశంసలు లభిస్తాయి. కర్కాటక రాశి వాళ్ళకు కూడా జూలై చివరి వారంలో ఆర్థిక ప్రయోజనాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు కూడా సానుకూలంగా ఉంటుంది. పెళ్లి కాని వారు పెళ్లి అయ్యే అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి మంచి విజయాలు అందుతాయి. సో కర్కాటక రాశి వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన మంచి సమయం. సో వీళ్ళకి అన్నీ కూడా ఈ జూలై నెల చివరి వారం అయిపోయిన తర్వాత అయితే మంచిగా ఉంటుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా జూలై చివరి వారంలో కష్టపడి పనిచేసి మంచి ఫలితాలను పొందుతారు.